ముఖ్యంగా మరి ఇటువంటి కార్యక్రమాలకి ప్రత్యక్షంగా హాజరై మా అందరిలో కూడా ఉత్సాహాన్ని నింపినటువంటి పెద్దలు మా గురువులు.
rajahmundry లో చంద్రబాబు నాయుడు గారి మీద ఒక పుస్తక ఆవిష్కరణ కోసం ఒక కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమంకి నన్ను కూడా పిలిచారు, దానికి చాలా అభినందనలు. ఈ కార్యక్రమం ద్వారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన శక్తి, అంటే రాజకీయాలకు అతీతంగా ఆయన ఏ విధంగా ఆలోచిస్తారు, మన రాష్ట్రానికి ఏ విధంగా ఆయన ఆలోచన ఉపయోగపడుతుంది అనే ఆశతో ఈ కార్యక్రమం జరపబడింది. ముందు ముందు, ఎందుకంటే బాబు గారికి ఇవాళ డెబ్బై నాలుగేళ్ళు, సుమారు పది పదిహేను ఏళ్ళు ఆయన మనకి అన్ని విధాల రాష్ట్రం బాగు బాగుపడటానికి ఆయన ఆలోచిస్తే శక్తి ఉంది కాబట్టి ఆయన్ని అన్ని విధాల అందరికీ తెలియజేయాలి ఆయన ఆలోచన ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టబడింది. ఎక్స్ఓ అనే పుస్తకం చంద్రబాబు నాయుడు ఎక్స్ పాయింట్ ఓ అని వచ్చింది. అది చాలామంది అడుగుతున్నారు ఎందుకు వచ్చింది ఇదని. ప్రతి ఫీల్డ్లో మీరు ఇండస్ట్రీ రెవల్యూషన్ అని వస్తుందండి. Industry revolution one point O అని వచ్చిందండి పదహారు వందలలో పదహారు వందల సంవత్సరంలో ఎప్పుడైతే స్టీమ్ ఇంజిన్ కనిపెట్టారో అప్పుడు industrial revolution one point O వచ్చింది. దాని తర్వాత ఎప్పుడైతే పెట్రోల్ పెట్రోలియం ప్రోడక్ట్స్ ఆయిల్ కనిపెట్టారో అప్పుడు టూ పాయింట్ ఓ అని వచ్చింది. దాని తర్వాత కంప్యూటర్ కనిపెట్టినప్పుడు త్రీ పాయింట్ ఓ అని వచ్చింది. చివరికి ఇవాళ ఫోర్ పాయింట్ ఓ అంటారు ఇండస్ట్రీ రెవల్యూషన్. అట్లాగే మీరు ఎవరైనా సాఫ్ట్వేర్ కొంటే సాఫ్ట్వేర్లో version one, version two, version three అని ఉంటుంది. అట్లాగే బాబు గారికి మేము నెంబర్ పెట్టలేక, ఎందుకంటే బాబు గారు కంటిన్యూస్గా ఆలోచించే శక్తి ఉంది కాబట్టి మేము నెంబర్ పెట్టలేక ఎక్స్ పాయింట్ ఓ అని రచయిత పెట్టాడండి. అది దానికి ఉన్న మీనింగ్. Thank you.
మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్నో పుస్తకాలు గతంలో ఆయన మీద, ఆయన విజన్ మీద ఎన్నో పుస్తకాలు వచ్చినాయి, వస్తున్నాయి, భవిష్యత్తులో రాబోతాయి కూడా. అయితే ఈసారి ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మా మిత్రుడు rajahmundry లో చిరకాలం ఇక్కడ రిపోర్టర్గా పనిచేసిన వ్యక్తి, అక్కడ ప్రస్తుతం గుంటూరులో జర్నలిస్టుగా పార్టీ గురించి రేపటి కోసమనే పత్రిక నడుపుతున్న వ్యక్తి శ్రీనివాస్ ప్రసాద్ గారు రాసిన ఈ చంద్రబాబు ఎక్స్ఓ అనే బుక్లెట్ని ఈ రోజున ఇక్కడ ఆవిష్కరణ చేయడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా దీనికి మూలకారకులైన, ఈ పుస్తక ప్రచురణకు మూలకారకులైన డాక్టర్ రామనాథ్ వెల్మాటి గారు కూడా ఇక్కడ రావడం, అదే కదా వెంపాటి చిరంజీవి గారు, చిరంజీవిరావు గారు, ఇంకొక ఆయన పేరు రఘువర్మ గారు, మాజీ ఇది ప్రస్తుత శాసనమండలి సభ్యులు అందరూ కూడా ముఖ్యులందరూ కూడా రావడం జరిగింది. ఇంతమంది ప్రముఖుల మధ్యలో ఈ పుస్తకావిష్కరణ అంటే గతంలో పుస్తకావిష్కరణ గుంటూరులో జరిగింది. అయితే rajahmundry లో ప్రత్యేకంగా నా ఆహ్వానం మేరకు ఇక్కడ చేయడం జరిగింది. ఈ పుస్తకంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఆయనకి ఆయన చాలామంది, ఎందుకంటే ఆయన్ని ద్వేషించే వాళ్ళు ఉంటారు, ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఆరాధించే వాళ్ళు ఉంటారు. అయితే ఆయనలోని వివిధమైన కోణాలని సమూలంగా సమగ్రంగా దీంట్లో చర్చించడం పుస్తకంలో చర్చించడం జరిగింది. ఈ పుస్తకాన్ని అందరికీ కూడా ఆన్లైన్ ఆన్లైన్ ఆన్లైన్లో అందరికీ కూడా పంపించడం జరిగింది. దీన్ని కూడా చేస్తున్నాం. ఈ పుస్తకం వే అమూల్యం అని అన్నారు ఆయన. అమూల్యం అంటే వెల కట్టలేనిది, ఉచితంగా అన్నారు. ఉచితం అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు జీవిత చరిత్ర, జీవితం అనేది ఒక అమూల్యమైనది అది. ఎందుకంటే ఆయన బా ఆయన నిజంగా మే మేధావి అనడం అనడం కానీ మేధావుల్లో మేధావి అయిన ఒక ఒక నాయ రాజకీయ నాయకుడు అనేవాడు రాబోయే ఎలక్షన్ గురించి ఆలోచిస్తాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజకీయ నాయకుడే కాదు, ఆయన ఒక గొప్ప రాజకీయ తత్వవేత్త. ఆయన రాబోయే తరం గురించి ఆలోచించే వ్యక్తి. కాబట్టి ఈ రోజున ఇక్కడ ఈ ఈ సమావేశాన్ని ఏదో ఆశించి ఏదో ఎవరినో మంచి చేసుకోవడానికి పెట్టింది కాదు. ఈ ఎలక్షన్లు అయిపోయినాయి, రిజల్ట్స్ రాబోతున్నాయి. ఖచ్చితంగా అందరూ ఆశయం కూడా ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలి, దానికి చంద్రబాబు నాయుడు గారే తగిన వ్యక్తి అని చెప్పి మేము అందరూ కూడా భావిస్తున్నాం. కాబట్టి అదేవిధంగా ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. ఒకసారి డాక్టర్ రామ్నాథ్ గారిని, అదేవిధంగా మన ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ గారిని, వేపాటి చిరంజీవిరావు గారిని వాళ్ళు కూడా ఒకసారి డయాస్ మీదకి వస్తే ఒకసారి ఫోటో కోసం. Thank you. Please be seated. ఎందుకంటే చాలా మందికి తెలియని వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ముఖ్యంగా ఒక ముఖ్యమైన వ్యక్తి ఆయన శ్రీనివాస శాస్త్రి గారు, ఒకసారి రండి. మేము
డాక్టర్ రామ్నాథ్ గారు, మా శ్రేయోభిలాషులు డాక్టర్ వేపాటి చిరంజీవిరావు గారు.
గౌరవ అభిమానంతో రామనాథ్ గారు నాతో పాటు పనిచేసిన నా సహచర నా సహచర జర్నలిస్ట్ మిత్రుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం మన.